మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతికి పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ ఇచ్చారు magistrate. Kovur incharge magistrate judicial remand ఇచ్చారు. అయితే ఈ కేసులో ఇప్పటి వరకు ఐదుగురు అరెస్ట్ అయ్యారు, మరో పదిహేను మంది అరెస్ట్ కావాల్సి ఉంది. Three not seven section case నమోదైన వల్ల హత్యాయత్నం కేసు కావడంతో ఆయనకు జ్యుడిషియల్ రిమాండ్ ఇచ్చారు. వచ్చే నెల మూడో తేదీ వరకు ఈ జ్యుడిషియల్ రిమాండ్ ఇస్తున్నట్టు మ్యాజిస్ట్రేట్ ఆదేశాలు ఇచ్చారు. ఈ మేరకు ఆయన నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించారు. ఆయన సంఘీభావంగా మ్యాజిస్ట్రేట్ దగ్గరికి కాకాని గోవర్ధన్ రెడ్డి, అదేవిధంగా నల్లపరెడ్డి రజిత్ కుమార్ రెడ్డి మరికొందరు ఆ ప్రాంతానికి విచ్చేసి సంఘీభావాన్ని తెలిపారు. ఎటుకేలకు జ్యుడిషియల్ రిమాండ్కు వీరి చలపతి వెళ్లారు. కేసు కొనసాగే అవకాశాలున్నాయి. దీనిపై బెయిలు ఇవ్వాలంటూ వీరి చలపతి తరఫున అడ్వకేట్లు కోరగా అయితే మ్యాజిస్ట్రేట్ తిరస్కరించారు. ఈ నేపథ్యంలో జైలు తప్పనిసరి అయింది. మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతికి పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ ఇచ్చారు magistrate. Kovur incharge magistrate judicial remand ఇచ్చారు. అయితే ఈ కేసులో ఇప్పటి వరకు ఐదుగురు అరెస్ట్ అయ్యారు, మరో పదిహేను మంది అరెస్ట్ కావాల్సి ఉంది. Three not seven section case నమోదైన వల్ల హత్యాయత్నం కేసు కావడంతో ఆయనకు జ్యుడిషియల్ రిమాండ్ ఇచ్చారు. వచ్చే నెల మూడో తేదీ వరకు ఈ జ్యుడిషియల్ రిమాండ్ ఇస్తున్నట్టు మ్యాజిస్ట్రేట్ ఆదేశాలు ఇచ్చారు. ఈ మేరకు ఆయన నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించారు. ఆయన సంఘీభావంగా మ్యాజిస్ట్రేట్ దగ్గరికి కాకాని గోవర్ధన్ రెడ్డి, అదేవిధంగా నల్లపరెడ్డి రజిత్ కుమార్ రెడ్డి మరికొందరు ఆ ప్రాంతానికి విచ్చేసి సంఘీభావాన్ని తెలిపారు. ఎటుకేలకు జ్యుడిషియల్ రిమాండ్కు వీరి చలపతి వెళ్లారు. కేసు కొనసాగే అవకాశాలున్నాయి. దీనిపై బెయిలు ఇవ్వాలంటూ వీరి చలపతి తరఫున అడ్వకేట్లు కోరగా అయితే మ్యాజిస్ట్రేట్ తిరస్కరించారు. ఈ నేపథ్యంలో జైలు తప్పనిసరి అయింది.